రామచంద్రపురం నియోజకవర్గంలోని కాజులూరి మండలం గొల్లపాలెం కుయ్యేరు రోడ్డు శిథిలావస్థకు చేరుకుని ప్రయాణికులకు నరకప్రాయంగా మారిందని ప్రజలు ఆందోళన బాట రోకో వంట వంటవార్పు నిరసన కార్యక్రమంతో రహదారి నిర్బంధించారు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ నియోజకవర్గం అయినప్పటికీ రహదారి నిర్మాణానికి నిధులు లేవనడంతో ప్రజలు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు మహిళలు సైతం రోడ్డెక్కి ఆందోళనలు చేపట్టడంతో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి గతంలో ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు అయినా ధ్వంసమైన రోడ్డు నిర్మాణం గాని శిథిలావస్థకు చేరుకున్న వంతెన మరమ్మతులు గాని చేపట్టకపోవడంతో గ్రామ ప్రజలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోతే దశల వారీ ఉద్యమంతో పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని నేతలు హెచ్చరించారు కాకినాడ జిల్లాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఈ మండలంలో ఉన్నటువంటి టు కొయ్య రోడ్డు ఏదైతే ఉన్నదో ఈ రోడ్డు పన్నెండు సంవత్సరాల క్రితం పాడైపోయింది ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పి గత ప్రభుత్వంలో కూడా మేమరాణాలు ఇవ్వడం కానీ రాస్తారోపాలు చేయడం కానీ జరిగింది అలాగే తర్వాత విన్నత పత్రాలు ఇవ్వడం జరిగింది ప్రజాప్రతినిధులను వాడడం జరిగింది మా రోడ్డు నిర్మించిన మహాప్రభు మాకు నడలు ఇరిగిపోతున్నాయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నా సరే నేటికీ రోడ్డు నిర్మించిన కారణంగా ఈ రోజు అందరం కూడా రాష్ట్రోకు వంట వాటి కార్యక్రమాన్ని దిగాల్సి వచ్చింది ఇది దశల వారి కార్యక్రమం ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఇప్పటికైనా ప్రభుత్వం రోడ్డు నిర్మాణం అలాగే వంతెళ్ల నిర్మాణం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లింక్ రోడ్లన్నీ కూడా వెయ్యాలి లేకపోతే ఖచ్చితంగా దశల వారి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి మా అందరికీ తెలియజేస్తాం అదే కాజులూరు టు పియ రోడ్ బొల్లపాలెం రోడ్డు ఏదైతే ఉందో పన్నెండు కిలోమీటర్లు ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా రెండు వేల పన్నెండులో శంకుస్థాపన జరిగింది జరిగినప్పటికీ కూడా ఒక మూడు సంవత్సరాల తర్వాత మరి వేణువు గారు మళ్ళీ చేశారు శంకుస్థాపన చేశారు కొంతవరకు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది శివ శిథలావస్థలో పడిపోయినటువంటి ఈ రోడ్లు కానీ బిల్డింగ్ బ్రిడ్జిలు కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ చాలామంది ఈ మండలం నుంచి కొంతమంది కొంతమంది కాకినాడ కొంతమంది ద్రాక్షారమ కొంతమంది ఆ యానం వెళ్ళిపోయి కాపురాలు అక్కడికి వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి ఒక రోజు కూలి పనికి వెళ్ళి కాకినాడ కూలి పనికి వెళ్ళే వ్యక్తి కూడా ఇలా కాకినాడలోనే మఠం పెట్టుకుంటున్నాడు ఏం చేద్దంటే ఈ రోడ్డు మీద వెళితే అనేకమైనటువంటి వైద్య ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాయి ఒక అంబులెన్స్ ఇక్కడ నుంచి బయలుదేరిందంటే రెండు కిలోమీటర్లోనే మనిషి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి యాక్సిడెంట్లు వననాత్యుతం పన్నులు పోయి కాళ్ళు విరిగిపోయి చాలా జరిగినాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ మండలాన్ని దృష్టిలో పెట్టిన హెడ్ కాబట్టి ఈ మండలాన్ని ఈ పన్నెండు కిలోమీటర్లు ఏదైతే ఉందో బ్రిడ్జిలు ఏదైతే ఉన్నాయో వెంటనే నిర్మించాలని నిర్మించకపోతే ప్రజల ఆగ్రహం మరి మీపై చూపించవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి దశల వారిగా మరి ఉద్యమాలు చేస్తారు కాబట్టి వినిపించుకుంటున్నాం దయచేసి వెంటనే ఈ రోడ్డు బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని తెలియజేసుకుంటూ మాది కాజలూరు గేమ్ మాది మండలం అయినా కానీ మాకు సరిగ్గా గవర్నమెంట్ మాకు ఏమీ అనుసం లేదు రోడ్లు గట్టని మేము ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము ప్రకటితో మా పాపం గట్టా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము జాబ్లకు వెళ్ళడానికైనా మా అబ్బాయిల అందరూ వెళ్ళడానికి నోటిన సెల్పులు వచ్చేస్తే ప్రయాణం చేయడానికి దీన్ని గవర్నమెంట్ కోరుకుంటూ కాజలూరు మండలం కాజులూరు ఎక్స్ఎల్పిడిసి పేరు అలాగే ఈరోజు వంటవారుపు కార్యక్రమం పెట్టాం గతంలో ఇక్కడ రాస్తారోకాలు కూడా చేసాం కానీ ఈ వంట వార్పు ఏం మొదలైంది మనకి గత ఎన్ని ప్రభుత్వాలు కూడా పదిహేను సంవత్సరాలు మట్టి పదిహేను సంవత్సరాలు మట్టి రోడ్డు ఏస్తాం అదిగో ఇదిగో అని చెప్పి కొత్త కొత్త మొక్కలు వేయడం ఆ మొక్కలు మేము దాటకుండా వెళ్దాం ఎంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి మామూలుగా ఇబ్బంది పడలేదు ఎడ్డ హెడ్ క్వార్టర్ పోఫీసులు ఉన్నాయి మనలో మనలో మండల ఆఫీసు ఉంది ఎండి ఆఫీస్ ఉంది అలాగే హై స్కూల్ ఉంది అలాగే కాలేజీ ఉంది ఎన్ని పిల్లలు ఎంతమంది వస్తారో అంతమంది కూడా మండలం నుంచి కనీసం ఒక జ్ఞానం లేకుండా ప్రభుత్వం ఇంతలాగా దారుణంగా ప్రజల్ని హింసిందంటే రేపు నుంచి మేము పిల్లలు అర్థం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం నివారణ చేస్తే కానీ మాకు ప్రభుత్వం సమాధానం రావాలి మాకు ప్రభుత్వం సమాధానం వస్తేనే మేము విరమిస్తాం అప్పటిదాకా మేము కొనసాగిస్తాం అలాగే ఇలా రామగోపురం వెళ్ళడానికి కానీ ఇలా తాళర వెళ్ళడానికి కానీ ఇలా కానీ మాకు ఏ విధమైన సౌకర్యం లేదు ఈ గ్రామానికి కనీసం గ్రామంలో ఈ మండలంలో డెబ్బై వేల జనాభా డెబ్బై వేల ఓటర్స్ ఉన్నారు లక్ష జనాభా ఉన్నారు ఇరవై ఆరు ఊర్ల గ్రామం పంచ మండలం మండలం ఎక్కడ కాజులూరు ఒక గ్రామానికి గ్రామానికి లింక్ రోడ్లు లేవు అలాగే మండలానికి రావాలంటే ప్రతి వారికి మండలం పని మండల పని ఉంటుంది అదే పంచాయతీల పని ఉంటుంది అలాగే ఎండి ఆఫీసుల పని ఉంటుంది ఇవన్నీ కూడా నోచుకోలేకపోతున్నారు గ్రామాల మహిళలు ముఖ్యంగా ఆయన ఉచిత బస్సు ఉద్యోగస్తు ఉద్యోగస్తులు ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రాన్స్పరెంట్లో వెళ్ళిపోతున్నారు చె మాది అండి కోజ్లూర్ మండలం ఆ మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి రోడ్డు లేక మాది మండలం కూడానండి రోడ్డు ఎయిట్ లేదా ఐదు సంవత్సరాల కింద మొదలెట్టారండి ఇప్పుడు సగం సగం మొక్కలు వేసి ఆపేయారండి మాకు రోడ్డు కావాలి గర్భిణీ స్త్రీలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి యాక్సిడెంట్లు కూడా అయిపోతున్నాయి బోతుల్లో పడి చాలా ఇబ్బంది వర్షం వస్తుంటే బండ్లు జారిపోతున్నాయండి అది మాకు రోడ్డు వేసి పెట్టాలని కోరుకుంటున్నామండి